పడతావురో. అవురా చింటూ, గెలుస్తాంరా మనం?
అన్న ముందుగా ది అన్న, నా ముఖం చూపెట్టు, గెలుస్తావు నువ్వు.
గెలుస్తానంటావా?
ఏ అన్న గెలుస్తావు, నీకేంది, మొత్తం.
గిల్లు మనోళ్ళే, మన వాడోళ్ళేగా.
ఏ మనోళ్ళే,
ఇటారి, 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 ఇటారి. నీకు ఓటు హక్కు ఉన్నదిరా? మరి ఎత్తావా, ఓటు ఎత్తావా? మరి మనోళ్ళని అందరిని జమ అయ్యి మనం రాత్రి ముచ్చట పెట్టుకుందాం.
సరే అన్న.
ఆ? మరి పోదామా? ముచ్చట కాడికి పోదామా? పోరి, మనోళ్ళని అందరిని జమ అయిపోరు. ఆ చింటు కానీ, సిద్ధు కానీ అందరిని జమ అయ్యిర్రి. అత్తునా? ఆ? పారి. దిగినావురా? ఇంకా ఏం సంగతి?
అన్న.
గెలుస్తాంరా మనం?
ఏ అన్న గెలుస్తావు నువ్వు, ఎక్కడికైనా నీ ముచ్చట మొత్తం అందరు చెప్పుకుంటారు, ఎక్కడికైనా నువ్వు గెలుస్తావు.
అంతేనా? గెలుస్తామంటావా?
గెలుస్తాను.
మరి ఇంకేమంటారు?
ఏ ఏడికైనా నీ ముచ్చట గెలుస్తా అని కొంపేసి గెలుస్తావా అన్న నువ్వు?
ఊరు వాడికి అంత మాట అంటే ఎవరు గెలవనారా?
ఆ?
గెలుసుడే.
కానీ అందరు దావత్ అడుగుతున్నారు.
అయ్యో, దావత్ అడగరా కానీ ఇట్రా. అప్పటికైతే అందరిని జమ చేయి.
చేస్తా,
జమ చేస్తే రాత్రి మాట్లాడదాం వాళ్ళకి. ఆ? మరి ఇంత తిని రాపో.
తినాలా?
ఇక తింటే ఇగో 12 అవుతుందో 11 అవుతుందో అన్ని తిరగాలి, అన్ని వాడలు. ఆ?
ఏ, పో, తినొచ్చు ఇక.
ఇంత తిను, నేను కూడా పోతా. ఆ? మన దిక్కు మద్దతు తెలుపు.
ఫోన్ చేయి.
నువ్వే ఫోన్ చేయి, జమ చేసి.
సరే.
పో, ఇక పో. మోగిరి గట్టిగా కొడుతుంది, ఊరంతా చూసుకుంటా కొంచెం.
ఏమైనా మా పసన్న నిలబడుతూ నువ్వు గెలిపిద్దామా? సరే మరి. హలో అన్నా.
హలో, ఏమైందిరా? మంది కుప్ప చేస్తా అంటే ఇంకా చేయలేదా?
ఇక చేసినా, నువ్వు ఇక్కడికి రా.
అత్తున్నా.
రా.
ఉండు.
అరే, మన అన్న వస్తాడు, ఆయన ఇబ్బందులు అవసరం ఉంటే అన్న అడుగుర్రి, మాట్లాడురా. అవరా? అందరూ మాట్లాడుర్రి.
సంగతిరా?
అరే, అన్న.
ఏం సంగతిరా?
అన్న, వస్తున్నా.
జమ చేసినావా?
అన్న, జమ చేసిన.
ఇక్కడే ఉండాలి ఇప్పుడు.
అరే అన్న, అరే అన్న వచ్చి కుర్చీ చెప్పరా?
కుర్చీ చెప్పు. చెప్పులు ఇద్దాం కింద అయ్యా, ఎందుకు?
ఏ అంత మనలేనా కూర్చో.
తమ్ముళ్ళు అంత మంచిదేనా? ఏం సంగతి మరి, ఎట్లుంది మన వాడ ముచ్చట? మంచిగానే ఉందా?
అది మీ అవసరం ఉంటేనే చెప్పుర్రి, ఇబ్బందులు అయితే చెప్పుర్రి.
మనోడేమన్నా ఉంటే చదువుతాడు అరవిందు. ఏం సంగతి రా, ఏమన్నా ఉన్నాయా మరి? మనకే కదా మద్దతు.
అలాగే.
తమ్మి మరి నాకే కదా ఓటు. మరి సంగతి ఏంద్రా, వాడా రిచిగాని ఓటేస్తా అంటాడు.
అన్నా నువ్వు 500 ఇచ్చి ఊరంతా దావత్ అంటే ఎట్లా ఇస్తావు అన్న? అక్కడ 120 రూపాయలు బీరైంది.
మరి అని సంగతి ఏంది రాత్రి?
20 రూపాయలు తీసుకోపోయి థమ్సప్ తాగిస్తా.
మరి ఎవరన్నా తీసుకుపో ఇంకా అన్న కూడా.
అబ్బా నువ్వు ఇచ్చిన 20 రూపాయలకు నేను ఇంకెంతమందికి పట్టుకోపోవాలా?
ఇంకా ఇత్తగా తీరా ఇంకా. అయ్యో ఏమో ఉత్తగా నెత్తి పడబడుతున్నారు. ఆ రిచిగానికి టోటేసారు వాడు బట్టె బయలు వాడు విన్నారా?
అయితే పోలే
మనకే ఓటేయిర్రి. మనకు మొత్తం మద్దతు మనకే ఉంటుంది. సరే.
అన్న దగ్గర బాగా పైసలు ఉన్నాయి, దావత్ అడుగుర్రి, కానీ కంత నలవాలి అలా.
అవరా తమ్మి, ఓటు మనకే కదా.
అన్న 18 సంవత్సరాలు కష్టపడితే వచ్చింది, ఏం లేదు ఎట్లెత్తామే ఓటు.
మరి సంగతి మరి అయిపోయినట్టే కదా తమ్మి. మరి పోతా, మరి నాకే మద్దతు తెలపాలి మీరు.
ఎత్తాం కానీ మరి ఏం లేదు ఎట్లనే
ఉంటుంది అంతా. ఇగో మనోడు చూసుకుంటాడు మరి, ఇక నన్ను అడతా. సరే మరి.
సరే మరి. అన్న అది ఖర్చు బాగా గంతులు దించేది అన్న.
అరే నిజమే బ్రో, నేను మా వాళ్ళకి పిండి పని వేసిన అయితే నా ఖర్చు కూడా గిట్లనే ఉంటుంది.
సర్పంచ్ కాబట్టి మరి ఏమైనా సప్లై చేస్తాడో లేదో. హలో.
అన్న.
ఏనారా సార్?
ఇగో మన అడ్డకానే ఉన్నారా?
వస్తాను.
అరే మన హరీష్ అన్న వస్తుండ్రా.
ఏ సంగతిరా, ఊళ్ళో ఎవరు పోటీ చేసిర్రు?
ఏమో అన్న, కర్రోడును ఇంకెవరెవరో పోటీ చేసిండట.
అవునా, కరెక్ట్ వేసిండా? అరే టైం లేరా మరి, నేను చెప్పే మంది జమ అయిపోమన్నాడు.
మరి సరే సరే, మరి పారి పోంపా.
అందరూ చూడు.
ఓ హరీష్ అన్న వస్తుండు మరి, మన ఊరు గురించి ఏమైనా సమస్యలు ఉంటే అందరు కలిసి అడుగురు, అడుగురి మరి. చెప్తున్నరి దావతి బీవతి అయితే గట్టిగా అడగాలని. వాడు కరీంనగర్లో బొచ్చడు సంపాదించిండు, అర్థమైందా? గట్టిగా సంపాదించు, అర్థమైందా? ఎప్పుడు వస్తున్నావు? దావతి బాగా అడుగురి.
ఏం తమ్ముళ్ళు అంత మంచిగానా? బాగానే మంచి జమ కదా.
ఇక నువ్వు చెప్పినాక వచ్చింది ఇక.
మనోడు చెప్పిండా మరి?
చెప్పిండన్న మొత్తం.
మరి మనమే సర్పంచ్ ఈసారి. ఈ ఓట్లన్నీ నాకేయాలి. ఆ కర్రోడు వేసిండట మరి, వాడు పెద్ద పెద్ద లంగాడు, వాడు పట్టపట్టిలే మంది తాగుతాడు. మరి మనం చూసుకొని మరి నాకే ఓట్లు వేయర్రి, మనల్ని అందరితో వేపిర్రి. తమ్ముళ్ళు మీకు బీర్ల గిట్టే ఇబ్బంది అయితే 6 నెలలకు ఒకసారి పింఛన్ ఇప్పిస్తాను నా తరపున. ఆ కర్రోనికి గిట్ట ఓటేసారు, ఆడు ఓటేసారు అనుకో, మీ దగ్గరనే 10 రూపాయలు పట్టుకొని ఫుల్ బాటిల్ తాగుతున్నాడు. మీరు దొడ్డికి పోతే నీళ్లు పట్టుకొచ్చే డబ్బనైతా, మీరు మందు తాగితే మందులో కలుపుకునే నీళ్ళని అవుతా, అంతలా మీలో ఒకటిగా కలిసిపోతా. అరే మన గుర్తొచ్చిందారా?
ఇంకా రాలేదా అన్న, మన ఎల్లుండి వస్తుందట.
అవును కదా, మర్చిపోయాను. మన గుర్తొచ్చిన వాళ్ళు అందరికీ చెప్పు.
సరే చెప్తా.
ఏయ్ మన గుర్తొచ్చిన వాళ్ళు మనకే ఓటేయాలి, మద్దతు నాకే మద్దతు తెలపాలి మరి. అని కర్రోనికి వేసారు మరి. ఏ మన గుర్తు మంచిగా పెట్టడానికి.
సరే అన్న.
అదే మరి.
అవునా, నీకేం మద్దతు తెలుపుతావు?
సరే సరే సరే.
నిన్న పొద్దుకి కరోనా వచ్చి మొత్తం చదివిపోయింది, ఒళ్ళు దూపకొచ్చినాయి. మరి ఏమన్నా ఉన్నదా?
ఇగో మన లేడారా, మన అన్నీ చూసుకుంటాడు.
సరే అన్న.
అరే మొన్ననే 5 రూపాయలు ఇస్తాను కదరా, మళ్ళా కావాలా?
ఏం రా నాకు సగేస్తాను
మనకే ఒకటేమంటున్నానా?
ఏమోరా నమ్మబుద్ధి అవుతలేదు, ఏ కథలు పడుతున్నట్టున్నారు మీరు.
అమ్మతో నన్ను నమ్ముతలేవా అన్న? పో అన్న,
అరే అరే అత్తగారు, అరే ఏమి ఏంద్రీ నువ్వు ఇంత పరిచయం? అరే సాగర్, అరే
నేను పోతా పో అన్న.
పొద్దుకి వీలు అయిపోతాను రా. అరే అరే ఆగరా, అరే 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 నువ్వు గిట్ల అనుకోలేరా, ఏదో ఫ్లోలో అయింది రా, రారా గిట్ల.
అలా నేను నీ ముక్క తిన్నా, నీ మందు తాగినా, నీ సాల్ట్ తిన్నా, నన్నే ఎట్లా అంటావా అన్న? నేను పో అన్న, నేను పోతా అన్న.
అరే రారా రారా, సర్పంచ్ మనమేరా, సర్పంచ్ రోజు నేను మొత్తం అరుచుకుంటూ రారా, మనం లేమారా, నీ గిట్ల చేస్తారా నువ్వు? మన వాళ్ళందరూ జమ అయిపో, వాళ్ళు ఎట్లా కొట్టు అనుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా కొట్టు అనుకుంటున్నారు. నేను లేనా రా గిట్ల ఎట్లా చేస్తారా? నేను సర్పంచ్ అయిన వాళ్ళు నేను మిమ్మల్ని అందరు నేనే అరుచుకుంటా, అర్థమైందా? అందరు నేను కర్రోడు గుడ్డేలు ముఖమోడు, ఆనికి వేసారు మరి ఓటు, ఆడు పరిచయం చేస్తాడు.
సరే అన్న.
ఇక ఆనిగిట గెలిపించిరు అనుకో, ఊరుగా అమ్ముకోడు అవుతుంది. ఇక మిమ్మల్ని ఏం పట్టించుకోడు. నన్ను ఇట్ట ఎన్నుకున్నారు అనుకో, తర్వాత నేనే చూసుకుంటా మొత్తం.
అందరు కలిసి హరీష్ అన్నకి ఓటేయర్రి.
అదే మరి.
మరి ఆ పసిగిట్ వేసారు ఆయన, అందరూ అన్నకే ఓటేయర్రి.
ఏంటిదిరా ఏమో కర్రోడు గుడ్డెలకు బిడ్డలు కానీ మాట్లాడుతున్నావురా?
ఏంది?
గుడ్డెలకు బిడ్డలు కానీ మాట్లాడతావు? నాతో ఉంటివారా? నువ్వు వీడి దగ్గరికి ఎందుకు వచ్చినావురా? వీడి దగ్గరికి దాని దగ్గరికి ఎందుకు వచ్చినావురా?
ఏ ఏ బాబు బాబు ఆగు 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 ఆగు.
ఏంటిదిరా? ఆగలేదుందా? ఆగలేదు అని కొట్టు, అని కొట్టు.
వాడు వీడు కాదురా, వాడు వాడు.
ఆగు, నువ్వు ఆగు, ఏయ్, నువ్వు ఆగు.
ఏంటిదిరా, ఏంటిదిరా, ఏంటిది?
ఇప్పుడు అరే నీతోటి ఏమన్నారా? ఆగు. నీతోటి ఏమన్నారా?
గల్లా కొడతావు రే. మీరు ఆగురా, మీరు ఆగురి. నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఆగాలి. నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఆగాలి. ఆగు, ఆగు, ఆగుతున్నా, ఆగుతున్నా, నేను ఆగే మాట్లాడుతున్నా.
ఇగో నువ్వు కర్రే కర్రే ఉన్నావు అంటే కర్రే కర్రోడా?
చెప్పు. కర్రాగుంటే, కర్రాగుంటే ఆగురా, ఆగురా రే, నీకు తెలుసురా నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా, బచ్చగాళ్ళు వాళ్ళు, బచ్చగాళ్ళు. ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, బచ్చగాళ్ళు మేము ఉన్నాం కదా. అంటే నేను కర్రాగుంటే కర్రోడు అంటావా?
అంటే నువ్వు బచ్పన్ గాడు అన్నావు.
బచ్పన్ గాడు ఏంది? నువ్వు బచ్చగానివేరా, నువ్వు బచ్చగానివే, నీకు అవసరం లేదు ఎన్నికలు, అర్థమైందా?
ఏంది?
నీకు అవసరం లేదు సర్పంచ్ విలువలు.
ఏ నువ్వు నువ్వే సర్పంచ్ పోటీ చేసి నువ్వు ఏం చేస్తావు?
అర్థమైందా?
ఈ చిల్లర గిట్లైనా మన ఊరు డెవలప్ కావాలంటే మంచి నాయకుని ఎన్నుకోవాలి. ఓకేనా? అర్థమైందా?
అందరికీ నమస్కారం.
సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to Mana Palle Navvulu. మేము కొత్తగా ఛానల్ పెట్టాము mana palle navvulu అని. మేము పెట్టి 2-3 వీక్స్ అవుతుంది. మీ అందరి ఆదరణ ఉంటుంది అనుకొని ఛానల్ పెట్టడం జరిగింది. తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ జై mana palle navvulu, జై.
Subscribe please.
Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టుడు మర్చిపోకుర్రి.